స్థానిక పంచాయతీ సమరంలో అక్కన్నపేట మండలం బొడిగపల్లె గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పిట్టల వినోద్ పోటీ చేస్తున్నట్లు తెలిపారు. బొడిగపల్లి గ్రామ అభివృద్ధికై మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశీస్సులతో సర్పంచ్గా పోటీ చేస్తున్నట్లు వినోద్ తెలిపారు. గ్రామ ప్రజలు కత్తెర గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో గ్రామంలో గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తానని అన్నారు. ఇక ప్రజల సహకారంతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని అన్నారు.
బొడేపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను అత్యధిక మెజారిటీతోని ఆశీర్వదించి గెలిపించగలరని గ్రామ ప్రజలకు కోరుచున్నాను. అలాగే మంత్రి కాంగ్రెస్ తరపున అధికారంలో ఉన్నది కాబట్టి మంత్రి గారు మనకు అండదండలు చాలా ఉన్నాయి. మనకు కూడా డాంబర్ రోడ్డులు రెండు మూడు కోట్లతోని అయినాయి, ఇరవై లక్షల సీసీ రోడ్లు అయినాయి, ఇన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాయి. అలాగే నేను గ్రామ అభివృద్ధి కోసం ఇంకింత కృషి చేసి అంది అందరినీ కలుపుకోలు ప్రతి ఒక్క పార్టీ నాయకులు అందరినీ కలుపుకొని అందరినీ తీసుకొని అందరి సమస్యతోని అందరినీ అడిగి పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తానని, అలాగే మాకు శ్మశాన వాటిక వరకు మళ్ళీ సీసీ రోడ్డు ఖచ్చితంగా మంత్రి గారితో చేసి చేస్తానని, ఆ గ్రామ ప్రజలకు ఇంకేమున్నా అందరినీ కలుపుకొని నేను పనులు చేస్తానని, నన్ను ఆశీర్వదించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా పొన్నం ప్రభాకర్ అన్న ఆశీస్సులతో అన్ని పార్టీలను కలుపుకొని నేను ముందుకు సాగుతానని మా గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించగలరు.